లక్షల రూపాయలు ఇవాళ ఖర్చు అవుతుంది వాళ్ళ ఏదైనా హాస్పిటల్కి వెళ్తే. దీనికి కూడా కారణము ఇక్కడ గ్రావెల్ తవ్వకాల వల్లే. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలుస్తారు. ఎవరైతే ఈ గ్రావెల్ దందా చేపట్టారో వాళ్ళ మీద తప్పనిసరిగా విచారణ జరుపుతాము. ఎవరి మీద అయితే అక్రమ కేసులు బనాయించారో అవన్నీ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఇకనైనా ఆపాలి. ఇప్పుడు కూడా ఎలక్షన్ కోడ్ ఉంటే కూడా ఇంకా కూడా దీన్ని ఆపకుండా ఇంకా కూడా ఇక్కడ దందా కొనసాగిస్తున్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ ఈ మీడియా ముఖంగా మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం, ఆలోచించండి. ఎవరు ఉన్న సమయంలో ఇక్కడ మన కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందింది, మళ్ళీ ఎవరు అధికారంలోకి వస్తే మళ్ళీ మన కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. వాళ్ళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన అందరూ కూడా హామీ ఇస్తున్నారు. ఎవరైతే ఇక్కడ ఈ అవినీతి పరంగా చేశారో, అవినీతి పరంగా ఇక్కడ గ్రావెలు కానివ్వండి, ఇసుక కానివ్వండి, మట్టి కానీ ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళందరి మీద విచారణ జరిపి ఆ డబ్బునంతా కూడా రికవర్ చేసి గ్రామ అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళు మనకు మాటిస్తున్నారు. అవినీతి రహిత అలానే మనకి వివాద రహిత నియోజకవర్గాన్ని అందించడానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించమని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరూ కూడా కోరుకుంటున్నారు.
గ్రావెల్ దందా మీద మాట్లాడడానికి ఏం లేదు. యాక్చువల్ గా ఇది ఇప్పుడు నేను రోజు మాట్లాడుతున్నాను. అవినీతి మయం చేశాడు కోవూరు నియోజకవర్గం. ఇసుక వేయడానికి ఏది తీరిక లేదు. మాట్లాడితే నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, నాకు రాజకీయాలు తెలుసు అని చెప్పి చెప్తున్నాడు. నాకు రాజకీయ ఓనమాలు తెలియవంట, ఇది ఆయన చెప్పేది. ఇక్కడ చూస్తే రాజకీయం అంటే గ్రావెల్ తవ్వడం, ఇదో ఇలాగా మీరు చూసారు కదా, అందరు చూసారు. 60 అడుగులు లోతుంది. అంటే కరెంట్ పోల్స్ ని కరెక్ట్ గా, ఇది రాజకీయం అన్నమాట, కరెక్ట్ గా రౌండ్ గా కట్ చేసి కరెంట్ పోల్ ఉన్న దగ్గర దానికి ముందు 60 అడుగులు గుంటలు చేస్తున్నాడు. అక్కడైతే నీళ్లతో నిండుంది ఆ గుంట, సగం నీళ్లున్నాయి. ఇది అలాంటి ఇది కోవూరు నియోజకవర్గ నడిబొడ్డులో, అది మనుషులు నివసించే దగ్గర ఇలా చేశాడంటే ఇంకా ఎన్ని దగ్గరలో ఎంత చేస్తున్నాడో చూడండి. ఇంత అవినీతి చేసి, నువ్వు అవినీతి చేశావు అని నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేక, నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం ఇస్తాను అంటే దాన్ని యాక్సెప్ట్ చేయలేక, తాగడానికి ఇప్పుడు నేను ఒక కనీసం 50-60 పంచాయతీలు తిరిగాను క్యాంపెయినింగ్కి, ఏ ఊర్లో తాగడానికి నీళ్లు లేవు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు. నువ్వు దోచేసింది సుమారు ఇది గ్రావెలు ఇసుక ఒకటైతే, మూడోది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వేరే, అది సెపరేట్ వింగ్ ఉంది.
360 డౌన్. ఒరే ఎన్డిఎన్ బాబు పట్టుకురా.
ఇది ఓన్లీ లేఅవుట్ 1170 ఎకరాలకి వేశారు. ఎందుకంటే మొన్ననే చెప్పాను నేను, 630 అంటే వేరే వాళ్ళు వచ్చి పొమ్మమ్మ కాదు కాదు 1170 ఎకరాలు వేశాడు. ప్రతి ఎకరాకి 5 లక్షల నుంచి 10 లక్షలు తీసుకున్నాం. ఇంకా కన్స్ట్రక్షన్లో ఎంత వచ్చింది? సుమారు ఒక 1000 కోట్లు దోచేసిండు. ఈ 1000 కోట్లు దోచేసి నువ్వు ఒక 5% ఈ గ్రామాల్లో ఈ గ్రామస్తుల కోసం, ఈ కాలనీల కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఆ పల్లెలు ఎక్కడో ఉండేటి, వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండేవాళ్ళు. అది చేయకపోగా వాళ్ళ ఇళ్ళ మధ్యనే వచ్చి 60 అడుగులు గుంటలు తవ్వేసి ఇక్కడి నుంచి ఇది తీసుకోపోవడం, ఇదా రాజకీయం అంటే? ఇదా నువ్వు చేసిన 6 సార్లు గెలిచి ఎమ్మెల్యేగా చేసిన రాజకీయం? కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇది అందరికీ తెలవాలి, ఇది అందరికీ చూపించాలి. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు గెలిచి ఏం చేశాడో ప్రజలకి ఇది చూపించండి.
మేడం, మీ ఇంటికి 6 గేట్లు ఉన్నాయి, 6 గేట్లు దాటుకుని రావాలని కోరారు.
మా ఇంటికి 6 గేట్లు ఉండేది, ఒకటే గేటు ఒకటే తలుపు, అవి ఎప్పుడు తెరిచే ఉంటాయి. నేను ప్రసన్న కుమార్ రెడ్డిని కాదు, ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళిన వాళ్ళని పైన నుంచి చూస్తాడు. వాడు మనకి పనికొస్తాడంటే లోపలికి రానిస్తాడు, అప్పులోడైతే బయటికి పంపిస్తాడు, పనికి రానోడైతే బయటికి పంపిస్తాడు. నేను అలా కాదు. ఇప్పటికీ ఈ 84 పంచాయతీల్లో నా దగ్గర వచ్చి, నా ఇంట్లో వచ్చి అందరూ ప్రతి పంచాయతీలో నుంచి వచ్చి కూడా నాతో కలిసి ఫోన్ చేసిపోయి ఉన్నారు, లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా. కాబట్టి అవన్నీ అపోహలు సృష్టి, అదే నేను చెప్తున్నాను కదా, నువ్వు అవినీతి చేసావని నేను చెప్తున్నా, దానికి ఒక్కటి కూడా మాట లేదు. మొన్న ఇదే విధంగా స్ట్రాబెరీ కాలనీలో పడుగుపాడులో చెప్పాను నేను, ఇక్కడ ఆల్రెడీ కాలు ఉంది, దానికి ఏమీ చేయకుండా 30 ఏళ్ళ నుంచి ఆ కాలు అలాగే ఉంది. ఇప్పుడు శాంక్షన్ చేయించుకున్నారు, ఇసుకొచ్చింది, కమ్ము వచ్చింది, దాన్ని వాడేశారు. అర్థమైందా? వాడేశారు, సొంతానికి వాడుకున్నారు, ఇక్కడ ఏమీ చేయలేదు. అది నేను అడిగిన దానికి వెంటనే అసలు ఎందుకు ఇది జరిగింది అని చెప్పి ఎవరైనా తోడుకుంటారు, అయ్యో మనం తప్పు చేసాం కాదు, ఎవరు చెప్పారు అని అందరికి ఫోన్లు చేశాడు. అది ప్రసన్న కుమార్ రెడ్డి మనస్తత్వం. కాబట్టి నాకు సదా సమాధానం చెప్పలేక నన్ను ఎంతో 20 ఏళ్ల నుంచి నెల్లూరు జిల్లా కోసం తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి సేవ చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఒక ఆదర్శమూర్తిని, నన్ను ఇష్టం వచ్చినట్టు, మా వయసులు ఎంత, ఆయనకి 69, నాకు 58, ఇంత పెద్ద మమ్మల్ని మా వయసును కూడా చూడకుండా పిచ్చి పిచ్చి మాటలు పెయిడ్ ఆర్టిస్టుల చేత తనకి ఫ్రస్ట్రేషన్లో ఓడిపోతాము అని చెప్పి తెలిసి ఇలాంటి పనులు చేస్తున్నాడంటే అసలు YSRCP నాయకులు అసలు ఏం చేస్తున్నారు? స్త్రీకి గౌరవం అనేది ఉందా? 33% మనకి రిజర్వేషన్ రాబోతుంది రాబోయే రోజుల్లో. ఈ మాదిరి ఒక స్త్రీ ముందుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబడితే ఆమె మీద ఇలాంటి నిందలు వేస్తే, ఇలాంటి మాటలు మాట్లాడితే ఆ తల్లి బిడ్డలు ఎంత బాధపడతారు?
ఏ బిడ్డైనా నాతో ఉన్న కోవూరు నియోజకవర్గం నుంచి నా దగ్గర ఎంతో మంది వచ్చారు, ఎన్నో మంది బిడ్డలు వచ్చారు. అమ్మ మాకు వదలండి, మేము చూసుకుంటామని. ఇదిగో వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ చెప్పారు, నేనే చెప్పాను, వాళ్ళకి మనకి తేడా ఉండదు, ఏమైనా మాట్లాడుతూ వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, వదిలేసేయండి అని చెప్పాను. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి, నీ అవినీతిని ముందు నువ్వు చేసిన అవినీతిని చూసుకో, దాని తర్వాత దానికి సమాధానం చెప్పు. నేను అడిగిన దానికి నువ్వు ఎత్తలేదా ఈ గ్రావెలు, రా ఇక్కడికి రా, గ్రావెల్ గుంట దగ్గరికి రా, నేను ఎత్తలేదు ఎవరు ఎత్తారు అని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టి నువ్వు చూద్దాం. నీకంత ధైర్యం ఉందా? అంత దమ్ముందా? కెపాసిటీ ఉందా నీకు? ఇక్కడొచ్చి మాట్లాడు. నువ్వు ఊరికూరికే మైకులు పట్టుకొని వ్యాన్లు ఎక్కి ఆ సారీని ఒక ఆయన్ని పక్కన పెట్టుకొని, ఎందుకంటే ఆయన కూడా ఇవే చేస్తున్నాడు ఆల్మోస్ట్, ఏం దాంట్లో పెద్ద ఇవేం లేదు, ఆయన్ని పక్కన పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. నువ్వు రా, నువ్వు వచ్చి ఇక్కడ చూడు, నేను చేయలేదు ఇది, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ పిలవమనండి విలేకరులని, నేను చేయలేదు ఎవరు చేశారు, ఎందుకు ఇది జరిగింది అని నిరూపించమనండి. ఎస్టీ కాలనీలో వచ్చి దమ్ముంటే ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పండి. అడ్డమైన మాటలు మానేసి ఇది చేయమనండి. లేదా నువ్వేమైనా చేస్తున్నావా అది చెప్పు ప్రజలకు వచ్చి. అది నీకు చేతగాక చెప్పే కెపాసిటీ నీకు లేక అపోజిషన్ వాళ్ళు 175 కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ జరుగుతుంది, 25 ఎంపీ ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా స్త్రీలను గౌరవించకుండా నిలబడిన అపోజిషన్ ఎమ్మెల్యేలు ఎంపీల మీద ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా? నీకొక్కడికే ఎందుకు వచ్చింది? ఎందుకంటే నువ్వు 175 కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయనంత అవినీతి చేస్తున్నావు, దానివల్ల నువ్వు మాట్లాడుతున్నావు. అది
మేడం, అధికారంలో వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం దీని మీద?
తప్పకుండా వాళ్ళు దీని మీద తగు చర్యలు తీసుకుంటే ఎవరైతే ఇవి చేశారో వాళ్ళు ఎత్తి లోపలేపిస్తాం.
అధికారులు కూడా సపోర్ట్ ఇచ్చారని చెప్పారు వాటి.
అవన్నీ వాళ్ళు చెప్పుకుంటారు అధికారులు సపోర్ట్ ఇచ్చారని చెప్పి. ఏ అధికారులు ఎవరు ఇలాగ సపోర్ట్ చేయరు, సరేనా? ఏ అధికారులు సపోర్ట్ చేయరు. వాళ్ళు చెప్పుకోవడానికి, వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి, రౌడీజం చేయడానికి ఈ కొడవలూరు మండలం ఏ కాదు, కోవూరు నియోజకవర్గమే ఎవరు ఏళ్తున్నారో మీకు తెలుసు. వాళ్ళ పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం.